న్యూయార్క్ మేయర్గా భారత సంతతి ముస్లిం ఎవరి జోహ్రాన్ మందాని? న్యూయార్క్ నగర రాజకీయాల్లో సరికొత్త శకం మొదలైంది. 34 ఏళ్ల రాష్ట్ర శాసనసభ్యుడు జోహ్రాన్ మందాని న్యూయార్క్ మేయర్గా విజయం సాధించి సంచలనం సృష్టించారు. మాజీ governor Andrew Cuomo, Republican Curtis Sliwa వంటి దిగ్గజాలను ఓడించి మందాని ఈ చారిత్రాత్మక స్థానాన్ని దక్కించుకున్నారు. ఈ విజయంతో ఆయన న్యూయార్క్ నగరానికి మొట్టమొదటి ముస్లిం మేయర్గా, తొలి దక్షిణాసియా మూలాలు ఉన్నటువంటి వ్యక్తిగా, ఆఫ్రికాలో జన్మించిన మొదటి మేయర్గా చరిత్రలో స్థానం సంపాదించారు. అంతేకాకుండా గత శతాబ్దంలో న్యూయార్క్కు అతి పిన్న వయస్కుడైన మేయర్గా కూడా మందానియే నిలవనున్నారు. ఇదిలా ఉండగా జనవరి 1వ తేదీన ఈయన బాధ్యతలు స్వీకరించబోతున్నారు. 1991వ ఏడాదిలో అక్టోబర్ 18వ తేదీన ఉగాండాలోని కంపాలాలో మందాని జన్మించారు. అయితే ఉగాండా పండితుడు మహ్మద్ మందాని ప్రముఖ భారతీయ చలనచిత్ర నిర్మాత మీరా నాయర్ దంపతుల కుమారుడు. ఉగాండా నుంచి సౌత్ ఆఫ్రికాకు, ఆపై న్యూయార్క్ సిటీకి చేరుకున్న ఆయన ప్రతిష్టాత్మక బ్రాంక్స్ హై స్కూల్ ఆఫ్ సైన్స్లో విద్యను అభ్యసించారు. ఆఫ్రికానా స్టడీస్లో బొడోయిన్ కాలేజ్ నుంచి పట్టా పొందారు. మందాని తన నైపుణ్యం, శక్తివంతమైన ప్రచారంతో డెమోక్రటిక్ పార్టీలో తనదైన ముద్ర వేసుకున్నారు. రిపబ్లికన్లు ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ నుంచి కమ్యూనిస్ట్ ముద్ర వేయించుకున్నప్పటికీ మందాని సరైన పద్ధతిలో ప్రచారం చేశారు. ముఖ్యంగా ప్రజలను ఆకర్షించేందుకు నగరంలో జీవన వ్యయాన్ని తగ్గించడంపై దృష్టి సారించారు. నగరంలో అద్దెలను స్థిరీకరిస్తారని, 2 లక్షల ప్రభుత్వ గృహాలను నిర్మిస్తారని, యూనివర్సల్ చైల్డ్ స్కీమ్స్ ను అమలు చేస్తామని, ఉచిత విద్య, బస్సులలో ఉచిత ప్రయాణం వంటి హామీలను ఇచ్చారు. అలాగే మిలీనియర్లు కార్పొరేషన్లపై పన్నులు పెంచి కనీస వేతనాన్ని 2030 నాటికి గంటకు $30 పెంచాలని కూడా ఆయన ప్రతిపాదించారు. పోలీసు వనరులను కమ్యూనిటీ సేవలను వైపు మళ్లించాలని, ప్రజా రవాణా వ్యవస్థను విస్తరించాలని ఆయన పిలుపునిచ్చారు. ఇలాంటి అద్భుతమైన హామీల వల్లే ఆయన ఈ విజయాన్ని సాధించారని రాజకీయ నిపుణులు చెబుతున్నారు. మందాని గెలుపు పార్టీలో మరింత ప్రగతిశీల లెఫ్ట్ వింగ్ అభ్యర్థులను ప్రోత్సహించాలని కోరుకుంటున్న డెమోక్రటిక్లకు బలాన్నిచ్చింది. ముఖ్యంగా ట్రంప్ను ఎదురొడ్డి విజయం సాధించడం సంచలనంగా మారింది.